డ్రోన్ కెమెరాలను బహుకరించిన యోధా డయాగ్నోస్టిక్స్ అధినేత కంచర్ల సుధాకర్ సంఘ విద్రోహ శక్తుల మీద మరియు అసాంఘిక కార్యకలాపాల మీద నిఘా ఉంచడానికి ఉపయోగపడే లక్ష యాభై వేల విలువ చేసే డ్రోన్ కెమెరాలను యోధా డయాగ్నోస్టిక్స్ అధినేత అయిన కంచర్ల సుధాకర్ గారు వారి తండ్రి అయిన కంచర్ల వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో కందుకూరి డిఎస్పీ శ్రీ సిహెచ్ వి బాలసుబ్రహ్మణ్యం గారికి అందజేశారు శాంతి భద్రతల పరిరక్షణకు తమ వంతు బాధ్యతగా డ్రోన్ కెమెరాలను అందజేసిన కంచర్ల సుధాకర్ గారిని కందుకూరు డీఎస్పీ అభినందించారు మరియు వారి తండ్రి గారిని చిరు సత్కారంతో సత్కరించారు ఈ కార్యక్రమంలో కందుకూరు సిఐ షేక్ అన్వర్ బాషా గుండ్లూరు సిఐజి మంగారావు మరియు కందుకూరు పట్న ఎస్ఐ పులిశివనాగార్జున పాల్గొన్నారు హలో సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకి నాన్న పెరాలసిస్ వస్తున్నా పడుకు సత్యం వెంటనే మీ అనల్ ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి పెరాసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు ఇలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్ ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ మాగుంటలేఅట్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు